Gurazala segment లో పోలింగ్ రోజు ఘర్షణలకు పాల్పడిన నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దాచేపల్లికి చెందిన ఇరవై రెండు మంది వైసీపీ శ్రేణులతో పాటు తంగేడకు చెందిన పదకొండు మంది టీడీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల్ని నరసరావుపేట కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. వీరికి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. పల్నాడు జిల్లా గురజాల సెగ్మెంట్ లో పోలింగ్ రోజు ఘర్షణలకు పాల్పడ్డ వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు
ధనలక్ష్మి, ఈ రోజు ఉదయం నుంచి కూడా అటు దాచేపల్లి కానీ అటు మాచర్లకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అల్లర్లకు పాల్పడినటువంటి వారిని కూడా ఈ రోజు నరసరావుపేట కోర్టులో హాజరుపరిచారు. వాళ్ళందరూ కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించారు. అంటే నరసరావుపేట కోర్టులో సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఈ రోజు మొత్తం కూడా అంటే మాచర్ల అనేటువంటి ఎమ్మెల్యే అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా ఈ రోజు లొంగిపోతాడని చెప్పేసి కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడికి పోలీసు బలాలు మోహరించాయి. ఈ తర్వాత కూడా ఇక్కడ నుంచి ఐదు గంటల లోపు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అతను లొంగిపోతాడని చెప్పి చెప్తున్నాడు. దానికి సంబంధించిన వ్యవహారంలో ఆయన హైకోర్టులో కూడా ఇప్పటికే ఆయన ముందస్తు కూడా బెయిల్ పిటిషన్ చెప్తున్నారు. ఇప్పటికే దాని మీద కూడా వాదన సాగుతూ ఉన్నాయి. వాళ్ళు చెప్తున్న దాని విషయాన్ని చూసుకున్నట్టయితే అక్కడ కంపల్సరీగా అతని ఆరోగ్య పరిస్థితి కూడా బాగలేదని చెప్పి చెప్తున్నట్టుగా కూడా మనకి తెలుస్తున్న ఉంది. అయితే అక్కడ ఇంకొక విషయాన్ని చెప్పినట్టయితే అక్కడ అంటే గతంలో కూడా ఈవీఎంల పరిస్థితి ఎలా ఉంది, గతంలో కూడా వాటి మీద కేసులు కూడా లేవు అని చెప్పేసి వాటి మీద ఆ వాదన జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే వీళ్ళు అంటే అప్పటికి మేము పోలీసులకు చెప్పిన తర్వాత కూడా స్పందించకపోవడంతో కూడా అక్కడికి వచ్చి ఏకపక్షంగా కూడా ఒకసారి టీడీపీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అని మాకు సమాచారం.
నాగరాజు పదకొండు మంది టీడీపీ కార్యకర్తల్ని కూడా అరెస్ట్ చేశారని తెలుస్తోంది. వారు అల్లర్లకి పాల్పడ్డారు అని ఈ నేపథ్యంలో వారికి సంబంధించేటువంటి డీటెయిల్స్ ఉన్నాయి.
అంటే దాచేపల్లికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా అందరిని కూడా ఇక్కడికి హారించిన దాదాపు పదకొండు మందిని టీడీపీ కార్యకర్తలను దాదాపు అటు వైసీపీ వాళ్ళని కూడా మొత్తానికి ఇరు వర్గాల వాళ్ళని కూడా ఇక్కడికి ఈ రోజు కూడా కోర్టు ముందు హాజరుపరిచారు. ముఖ్యంగా అంటే ఆ రోజు జరిగిన అల్లర్లు ఏవైతే ఉన్నాయో అటు దాచేపల్లి కానీ మాచర్ల కానీ మిగిలిన సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సెగ్మెంట్స్లో ఉంటే మొత్తం కూడా ఆ రోజు జరిగిన అల్లర్లు ఏవైతే ఉన్నాయో అల్లర్లకు సంబంధించినటువంటి వాళ్ళు వారు కూడా మొత్తానికి దాడులు అంటే కర్రలు దాడులు కత్తులతో కూడా దాడులకు పాల్పడ్డారని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. దీంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి నరసరావుపేట కోర్టులో కూడా వాళ్ళకి ఈ రోజు పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించడం కూడా జరిగింది. Dhanalakshmi.
Okay, thank you Nagaraju.